రెవెన్యూ శాఖపై రివ్యూ చేసిన సీఎం చంద్రబాబు ఏం తేల్చారు? గత ప్రభుత్వ విధానాలపై ఏమన్నారు? 22Aలో పెట్టిన భూముల గురించి ఎలా రియాక్ట్ అయ్యారు? అసలు చంద్రబాబు ప్రశ్నలకి అధికారులు ఇచ్చిన సమాధానాలేంటి?
రావడంతోనే పాలనలో ఫుల్ స్పీడ్ చూపిస్తున్న సీఎం చంద్రబాబు అన్ని శాఖల్ని గాడిలో పెట్టేందుకు సంబంధిత మంత్రులు, అధికారులతో వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ రెవెన్యూ శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. అధికారులపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఎన్ని వేల అసైన్డ్ భూముల్లో అక్రమాలు జరిగాయో తెలియాలన్నారు. గత పాలనలో 22Aలో పెట్టిన భూములెన్ని, లాభపడింది ఎవరు అంటూ అధికారుల్ని ప్రశ్నించారు. 5 ఏళ్లలో జరిగిన భూ పందారాలపై క్వశ్చన్స్ వేశారు బాబు. గత పాలనలో ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఎన్ని ఎకరాలు వెళ్లాయని అధికారుల్ని అడిగారు. పూర్తి డేటాతో వచ్చే వారం మరోసారి సమీక్షకు రావాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు చంద్రబాబు. రెవెన్యూ శాఖపై రివ్యూ మీటింగ్లో పలు కీలక నిర్ణయాల్ని కూడా తీసుకున్నారు చంద్రబాబు. ఏపీలో త్వరలో కొత్తగా పాస్ పుస్తకాల పంపిణీ జరగాలని నిర్ణయించారు. పాస్బుక్ ని QR కోడ్తో ముద్రించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఆ QR కోడ్లో యజమాని వివరాలతో పాటు ల్యాండ్కు దారి చూపేలా రూట్ మ్యాప్ కూడా ఉండాలన్నారు. మొత్తంగా కొత్త పాస్బుక్ల రూపకల్పనకు 20 కోట్ల రూపాయల ఖర్చు వస్తుందన్నారు బాబు. రివ్యూ తరువాత కీలక వ్యాఖ్యలు చేశారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. పాస్ పుస్తకాల్లో జగన్ ఫోటో ఎందుకు పెట్టారో అర్థం కావడం లేదన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో భూ అక్రమాలు జరిగాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు సెంటిమెంట్ గా భావించే భూమి విషయంలో వైసీపీ నేతలకు ఉపయోగపడే విధంగా ఎన్నో చట్టాలు చేశారంటూ మండిపడ్డారు.
ఈ రాష్ట్రంలో ల్యాండ్కి సంబంధించినటువంటి అంశాలే అతిపెద్ద సమస్యగా ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో అసైన్డ్ ల్యాండ్ అని చెప్పేసి ఒక విధానం తీసుకొచ్చారు. అసలు అది ఎవరు అసైన్ అయిన తర్వాత ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ చేతులు మారింది, ఎవరు రిజిస్టర్ అయింది, ఇట్లన్నిటిపైన కూడా తప్పకుండా అధ్యయనం చేసి మళ్ళా వచ్చే వారం కూడా పూర్తి వివరాలతో కూడా రమ్మని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, విశాఖ జిల్లాల్లో ఎక్కువగా అవకతవకలు జరిగాయన్నారు మంత్రి అనగాని. ఆ అవకతవకల్ని గుర్తించడానికి అధికారులు త్వరలోనే ఆయా జిల్లాల్లో పర్యటించబోతున్నట్లుగా తెలిపారు. వీలైనంత త్వరగా సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు అనగాని.